నమస్తే, నేను vishnu nagi reddy. ఒక విషయం చెప్పాలి, మర్చిపోయాను. అంటే యాక్చువల్గా December thirty first Jan first ఉన్నాయి కదా అని చెప్పి ఆ విషయాన్ని నేను చెప్పలేదండి. ఎందుకు అందరు సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు, ఇలాంటి సమయంలో ఇలాంటి వార్తల గురించి ఎందుకు చెప్పడం అని. ఏం లేదు, ఒక నలుగురు ఆర్వీఆర్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు, ఆర్వీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ గుంటూరు సంబంధించిన విద్యార్థులు గుంటూరు జిల్లా లాలిపురం అనే గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి నేషనల్ హైవే మీద కారు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆ సమయంలో వారు ప్రయాణిస్తున్న కారు డివైడర్ను గుద్దుకొని పల్టీలు కొడుతూ అవతల రోడ్డు మీదకి వెళ్ళి అవతల వస్తున్నటువంటి చిన్న సైజు లారీ ఐచర్ దాన్ని గుద్దుకొని అది కూడా నుజ్జు నుజ్జు అయ్యి దాంట్లో ఉన్న డ్రైవర్ కావచ్చు, ఆ మనుషులు కానీ వాళ్ళు గాయపడి ఈ సంఘటన జరిగింది. ఆ సమయంలో కారు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందంట. నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇక్కడ బాధపడాల్సిన సంఘటన ఏంటంటే, మనకు నేషనల్ హైవేలో పర్మిషన్ ఇచ్చింది అది కూడా నాకు తెలిసినంత వరకు వంద, మ్యాక్స్ మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ వంద, సిటీ అవుట్స్కట్స్లో వెళ్తారు అది కూడా. కానీ మన వాళ్ళు దాదాపుగా నూట యాభై ఎవరు తగ్గట్లేదండి. జరిగితే ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే ఉంటారా, మిగులుతారా? అసలు యాక్సిడెంట్స్ ఏదన్నా జరిగితే మిగులుతారా అండి? నూట యాభై ఏంటండి, మనకు స్పీడ్ లిమిట్ ఎంత ఇచ్చారు? ఎంత బాధాకరమైన సంఘటన అండి. నలుగురు దేశానికి ఉపయోగపడే భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడే, భారతదేశానికి ఉపయోగపడాల్సినటువంటి నలుగురు స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో కళ్ళగంటారు, అమెరికాకి వెళ్తారు మా పిల్లలు ఎక్కడో సెటిల్ అవుతారని. అందరూ అలా నలుగురు దుర్మరణం పాలైపోవటం ఎంత బాధాకరమైన సంఘటన అండి. ఎందుకు December thirty first and Jan first సెలబ్రేషన్స్లో ఉంటారు కదా అని చెప్పి నేను ఆ విషయం మీద మాట్లాడలేదు. నిజంగా చాలా కలచివేసింది మనసు అది. ఏంట్రా, ఒక ఒక పేరెంట్స్కి అయితే కరెక్ట్గా పదిహేను రోజులు అవుతుందంట సంవత్సరికం అయ్యి, చిన్న పెద్ద కొడుకు చనిపోయి పదిహేను రోజుల తర్వాత సంవత్సరికం అయినా పదిహేను రోజుల తర్వాత చిన్న కొడుకు చనిపోయాడు. చూడండి, ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరు ఏం చేయగలరు చెప్పండి? ఆ తల్లిదండ్రులు ఇద్దరు కొడుకులు ఇద్దరు చనిపోయారు ఇలా యాక్సిడెంట్లో. పెద్ద కొడుకు చెన్నైలో చదివేవాడంట, అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. చిన్న కొడుకు ఇలా యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎంత బాధాకరమైన సంఘటన అండి. తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు లేకుండా వాళ్ళు ఎలా బతుకుతారు? వాళ్ళు ఎలా జీవిస్తారు? వాళ్ళకి ఏంటి ఈ వయసులో కావాల్సింది? పిల్లలు ఎదిగి మంచి లైఫ్లో ఉండి మంచిగా సెటిల్ అయ్యి వాళ్ళు ఆనందంగా బతుకుతూ వాళ్ళు హ్యాపీగా ఉంటే వీళ్ళు చూడాలని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు లేని ఈ ప్రపంచంలో వాళ్ళు ఎలా ఎంత బాధతో, నరకంతో, దినదిన గండంతో బతుకుతారండి. నేనేం చెప్తున్నానంటే ముఖ్యంగా చాలామంది స్టూడెంట్సే, మెయిన్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్సే బైక్ రైడ్ చేస్తారు, ఉయ్యని పోతారు, వంద పైనే బైక్ అయితే వంద పైనే కొడతారు, హెల్మెట్ కూడా ఉండదు, పడితే మళ్ళీ అడ్రస్ ఉంటారు, వంద పైన కొడతారు, కారు తీస్తే నూట యాభై పైన. తల్లిదండ్రులు కావచ్చు, ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు బైకులు కార్లు వేసుకునేటప్పుడు ఒక్క మాట చెప్పండి, మేము ఉన్నామయ్యా, మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోండి, మీకు మంచి మ్యూజిక్, పక్కన అమ్మాయి కనపడితే లేదా మీ కాలేజీలో ఉన్న అమ్మాయిలు ఎక్కడ దూరంగా కనపడితే బైకులు రై అని రైడ్ చేస్తుంటాం నార్మల్గా. అంతే, అబ్బాయిల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, అమ్మాయిలు అక్కడ కనపడతారు, మన కాలేజీ అమ్మాయిలు, మన ఫ్రెండ్స్, లేకపోతే బయట వాళ్ళు కనపడంగానే రైడ్ కొట్టేస్తాం, బైక్ అయినా కార్ అయినా మ్యూజిక్ పెట్టి. జనరల్ కదా అబ్బాయిల మెంటాలిటీ ఎలా ఉంటుంది, కొడతారు. ఏమైతే తర్వాత ఇదైతే ఎవరు ఏ అమ్మాయిలు వచ్చి కాపాడతారు, లేకపోతే ఎవరు వచ్చి ఇది చేస్తారండి? మీ తల్లిదండ్రులు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఒక్కసారి యువకులు ఆలోచించండి, దేశానికి మనకి లైఫ్ ఇచ్చింది దేవుడు, మనకు ఒక జన్మ ఇచ్చింది తల్లిదండ్రులు, మనకి జన్మ ఇచ్చింది. ఈ అందమైన ప్రపంచాన్ని చూడాలి, అందంగా ఉంటుందండి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, కానీ అంత అందంగానే ఉంటుంది. మన కళ్ళు, కాళ్ళు, చేతులు, కళ్ళు లేని వాళ్ళు వాళ్ళే బతుకుతూ ఉన్నారు, అంతా దాంట్లో కూడా ఆనందాన్ని ఆస్వాదిస్తుంటే కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ ఉన్నటువంటి మనుషులు ఇలాంటి అడ్డగోలు పనులు చేసుకొని మీరు చచ్చిపోయి, చచ్చిపోయిన వాళ్ళకి ఏముందండి, చక్కగా పైకి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏం తెలియదు. తల్లిదండ్రులు కదా, తల్లిదండ్రులు కదా జీవితాంతం బాధపడేది. వాళ్ళ నరకాన్ని చూడగలరా ఎవరన్నా? సరే, ఇక గొల్లెక్కి, ఇలాంటి చిన్నపిల్లలు కాబట్టి మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం, గొల్లెక్కి ఉంటారు, ఇంకా వన్ ఫిఫ్టీ మీద టూ హండ్రెడ్ మీద పోయేవాళ్ళు, పెళ్ళి పిల్లలు అందరూ ఉంటారు, అయినా కూడా అలా అలాగే వెళ్తారు. గొల్లెక్కి పోయేవాళ్ళు వాళ్ళు పోతున్నారంటే వాళ్ళు పోవట్లా, వీళ్ళు ఆ స్పీడ్లో గుద్దుకొని పక్కకెళ్ళి వేరే కార్ల మీద పడి, మీరు చూసి ఉంటారు కదా హైదరాబాద్లో రమ్య అని కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, వరంగల్లో కానీ, వరంగల్లో జరిగిన సంఘటనలు కానీ అవన్నీ చూసే ఉంటారుగా. వీళ్ళు చచ్చిపోవటం కాదండి, పక్కన వాళ్ళు చంపేస్తున్నారు వెళ్ళి, అన్యం పుణ్యం తెలియని ఎదురు వెళ్తున్న కార్ల మీదకి వెళ్ళి పడుతున్నారు హై స్పీడ్లో, వాళ్ళు చచ్చిపోతున్నారు అందరూ. మీకు గొల్లెక్కితే మీరు పోండి, పక్కన వాళ్ళు పోగొట్టడం ఎందుకు సార్? జీవితాలు సార్ ఇవి. ఒక ఒక మనిషికి ఏదన్నా అయితే ఆ ఫ్యామిలీ మొత్తం నరకమే, వాళ్ళ వంశాలు వంశాలు నరకం అయిపోతుందండి. ఇక ఎక్కడో ఉండాల్సిన జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి. ఒక్కసారి ఆలోచించండి. కుర్రోళ్ళందరికీ చెప్తున్నా నేను, ప్రతి ఈ కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ చెప్తా ఉన్నాను, ఒకసారి మీరు కూడా అందరూ వీడియోల రూపంలో అవ్వచ్చు లేదా మెసేజ్ల రూపంలో కానీ, ప్రతిసారి మనం ఇదే కాదండి రాజకీయాలు, సినిమాలు ఇదే కాదండి, మనం చెప్పాల్సిన మంచి మెసేజ్లు కూడా ఉంటాయి. రాజకీయ పార్టీలు ఎలాగో ఇగ్నోర్ చేస్తున్నాయి ఇలాంటివి. సినిమాకి లక్షల పోస్టర్లు ఉంటాయి. ఒక సినిమా రిలీజ్ అయితే ఓవరాల్గా స్టేట్ వైడ్గా చూసుకోండి లక్షల పోస్టర్లు ఉంటాయి. నిజంగా ఆ లక్షల పోస్టర్ల ఖర్చు మీరు అన్ని వేల పో పోస్టులు ఖర్చు జాతీయ రహదారుల మీద ఫ్లెక్సీలాగా కడితే మీ తల్లిదండ్రులు గుర్తించుకోండి, స్పీడ్ ఈ స్పీడ్ మెయింటైన్ చేయండి ఇక్కడ అని అలాంటి ఏదైనా కట్టి ప్రజలకు ఉపయోగపడే చేయండి. నిజంగా అలాంటి చేస్తే మనందరం భావితరాల భవిష్యత్తుకి నాంది వేసిన వాళ్ళం అవుతాం. ఈ విషయంలో నిజంగా అందరూ ముందుకు రావాలని, అలాగే జన సైనికుల్లో కూడా చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు, అందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరు ప్రాణాలకి ఇబ్బంది అయినా, మొన్న ఒక అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు నూజివీడులో, ఎవరి ప్రాణాలకి ఇబ్బంది అయినా సరే అది తల్లిదండ్రులు చాలా అంటే చాలా నరకం ఉంటుందండి. ఎవరు వచ్చి ఏమీ చేయరండి. మేమైనా ఏదో కొంచెం డబ్బులు ఇస్తాము, లేకపోతే ఇంకోటి చేస్తాము, మళ్ళీ ఇంకేం చేయమండి. ఆ తల్లిదండ్రులు బతికినంత కాలం నరకమే వాళ్ళకి. ఆ నరకాన్ని కాకుండా తల్లిదండ్రులకి బతికినంత కాలం ఆనందాన్ని ఇవ్వకపోయినా పర్లేదు, కానీ నరకాన్ని మాత్రం ఇవ్వద్దని ఈ స్టూడెంట్స్ అందరికీ చెప్తున్నాను. మీరు వందల మీద వెళ్తూ ఉంటారు. అలాగే లారీ డ్రైవర్లు చూడండి, లారీ డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు మీరు కూడా జర్నీలో మమ్మల్ని అందరూ తీసుకెళ్తుంటారు, ఎంతో దూరం తీసుకెళ్తారు. అలాగే లారీ డ్రైవర్లు సరుకులు ఏది కావాలన్నా మీరు వెళ్తేనే మాకు ఫుడ్ జరుగుతూ ఉంటుంది, మీరు వెళ్తేనే మా వెహికల్స్ నడుస్తాయి, పెట్రోల్ కానీ ఏదైనా కానీ. మీరు డ్యూటీలోకి వెళ్తేనే మా అందరం మేమందరం టైంకి అన్నం తినగలుగుతున్నాం, మేము ఇలా ఉండగలుగుతున్నాం. కాబట్టి మీ ప్రాణాలు కూడా చాలా ఇంపార్టెంట్. మీరు లారీలు బస్సులు తోలేటప్పుడు జాగ్రత్తగా తోలండి, కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. ప్రజలందరూ కూడా వీటి మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. దయచేసి వీడియోలు పెడతారా, ఏం చేస్తారో, ఇది ఒక దీని మీద ముందుకు తీసుకెళ్ళకపోతే ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఆ చచ్చిపోయారు కదా కామ్గా ఉంటాం. సో అలా ఉండకుండా దీన్ని ముందుకు తీసుకెళ్తానికి ఏదైనా అందరూ ముందుకు రావాలని చెప్పి నేను కొంచెం కోరుతున్నాను. ఆ తల్లిదండ్రులకి ఎలా నచ్చ చెప్పాలో నాకైతే తెలియదు, కానీ ఆ పిల్లల ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఇలా ఉండకుండా కొంచెం మంచిగా మంచి దారిలో ముందుకెళ్ళండి. ఈ యాక్సిడెంట్లో చనిపోయేది ఏంటి సార్, ఎక్కడైనా చాలా దారుణం అండి. అంటే మనకి అందరికీ అందరూ చచ్చిపోతారు ముందు వెనక, కానీ యాక్సిడెంట్లో చనిపోవటం అంటే చాలా దారుణం అసలు. ఎన్ని రకాల జబ్బులు ఉన్నాయి, ఆ జబ్బుల్లో చచ్చిపోతున్నారు. కనీసం జబ్బు వచ్చినా కొంతకాలం బతికి చచ్చిపోతారు. తల్లిదండ్రులు కూడా జీర్ణించుకుంటారు, ఓకే ఇంకో సంవత్సరం చచ్చిపోతాడు కదా, ఆ బాధపడుతూ పడుతూ పడుతూ కొంతకాలం జీర్ణించుకుంటారు. అలా కాకుండా ఇంట్లో హ్యాపీగా పండగ చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ మీరు చచ్చిపోయారని న్యూస్ వచ్చింది, తట్టుకోలేరు అవి. సో ఎన్నో రకాలు ఉన్నాయి, కత్తులతో పొడుస్తుంటారు, చచ్చిపోతుంటారు. ఇవన్నీ వదిలేసి ఇంకా యాక్సిడెంట్లో మీ అంతటా మీరు వెళ్ళి చచ్చిపోవటం, పక్కన చంపేయటం ఎంత అన్యాయం అండి. చేయకండి, స్లోగా వెళ్ళండి, స్పీడ్ లిమిట్ పాటించండి. స్పీడ్ లిమిట్లు పాటించి మన అంటే నెక్స్ట్ తల్లిదండ్రులు వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టద్దు, ఎదురు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దు. మీ వల్ల ఎవరో పోయేది ఏంటి? సో ఆలోచించండి. స్పీడ్ లిమిట్లు పాటిస్తే ఎలాంటి గోళ ఉండదండి, ఎక్కువ చావరండి. కొంచెం జాగ్రత్తగా ఉంటే యాక్సిడెంట్లు కంట్రోల్ అవుతాయి. ఎందుకో ఎవరు పట్టించుకోరు దాని గురించి, నేషనల్ దగ్గర నుంచి లోకల్ దాకా ఎవరు పట్టించుకోరు. ఎంతమంది చచ్చిపోయినా వెళ్తారు, అక్కడికి వెళ్ళి పూల దాంట్లో వేస్తారు, వచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకేం ఉండదు, అంతే ఇక.
అంతే. వినరు, ఆ కాసేపు అర్థం చేసుకుంటారు. సతీష్ చంద్ర కరెక్ట్ చెప్పావు. ఎవరైనా కానీ ఆ కొంచెం సేపే వింటారు, వెళ్ళి పూల దండలు వేస్తారు, మినిస్టర్లు కానీ ఎవరో ఒకళ్ళు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తారు, వచ్చేస్తారు. తర్వాత ఎవరు పట్టించుకోరు. రాజకీయ నాయకులు పట్టించుకుంటే తప్ప ఇది అవేవి కాదు. స్పీడ్ లిమిట్లు గుర్తు చేయాలి ప్రతి ఒక్కళ్ళకి. సో జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి నేను అందరికి కోరుతా ఉన్నాను. Thank you.